అనురాధ్ గారు అడిగినటువంటి అనుబంధ ప్రశ్నలను చూస్తే ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఏదైతే ఐదు వేల ఆరు వందల యాభై నాలుగు అంచనా ఏదైతే చెప్పామో అది ఐదు పది రెండు వేల పదహారు అది ఏదైతే ఎస్టిమేషన్ సంబంధించింది. అయితే తర్వాత ఏదైతే పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తదుపరి సంవత్సరాల్లో ఆ రోజున్నటువంటి ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ప్రతి సోమవారాన్ని పోలవరం పేజీగా మార్చుకుని ముప్పై నాలుగు సార్లు ఫిజికల్గాను అదేవిధంగా నూట నాలుగు సార్లు వర్చువల్గా రివ్యూ చేసి మరి ఆ రోజు డెబ్బై రెండు శాతం ఆ యొక్క ఐదు సంవత్సరాల్లో పోలవరాన్ని పరిగెట్టించి పనిచేయడం ద్వారా మరి ఆ రోజు ఏదైతే పర్టికులర్గా మరి యొక్క హెడ్ వర్క్స్కి సంబంధించి ముఖ్యంగా డయాఫ్రమ్ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కూడా ఆ రోజు కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా upper coffer dam, lower coffer dam, spillway ఇట్లా పనులన్నీ పూర్తి చేసినటువంటి పరిస్థితుల్లో రెండు వేల పదహారులో ఉన్నటువంటి ఐదు వేల ఆరు వందల యాభై నాలుగు మరి ఇంకా బ్యాలెన్స్ మరి కొంత మొత్తమే పదిహేను వందలు బ్యాలెన్స్ ఉన్నప్పటికీ కూడా మరి రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత మరి దాన్ని ఎన్హాన్స్మెంట్ చేసుకుంటూ మరి ఆ రోజు రివర్స్ టెండరింగ్ అని చెప్పి ఆ రోజు టెండర్ని మరి ఉన్న ఏజెన్సీని రద్దు చేసి ఏకపక్షంగా మళ్ళీ రివర్స్ టెండరింగ్ వెళ్ళినటువంటి పరిస్థితి అధ్యక్ష. అందులో కూడా చాలా క్లియర్గా ఆ రోజు మరి అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు రివర్స్ టెండరింగ్ ద్వారా మేము దగ్గర దగ్గర ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు సేవ్ చేశామని చెప్పారు. కానీ వాస్తవంగా చూసినట్లయితే మరి ఒక పక్క సేవ్ చేసినట్టు ప్రజలకు చూపిస్తూ మరొక పక్క దగ్గర దగ్గర మళ్ళీ అంచనా వ్యయాన్ని పదకొండు వేల ఏడు వందల నాలుగు కోట్లకి పెంచడంతో పాటుగా మళ్ళీ టెండర్స్లోను కూడా డిజైన్స్ మారినాయి అని చెప్పి, క్వాంటిటీ వేరియేషన్స్ వచ్చినాయి అని చెప్పి ఏదైతే ఆ యొక్క రివర్స్ టెండర్స్లో ఉన్నటువంటి అంశాల్ని మళ్ళీ విడదీసి మళ్ళీ వాటికి వేరే డిజైన్స్ కూడా చేర్చి అదనంగా మళ్ళీ టెండర్స్ని పిలవడం జరిగింది అధ్యక్ష. ఆ రకంగా చూస్తే రివర్స్ టెండరింగ్లో అంటే ఆ రోజు మొదట ఏదైతే ట్రాన్స్ట్రాయ్ ఉందో అది మైనస్ ఫోర్టీన్ పర్సెంట్కి వాళ్ళు టెండర్స్ని కోట్ చేయడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి రివర్స్ టెండరింగ్లో వీళ్ళు మైనస్ ట్వెల్వ్ పాయింట్ సిక్స్కి మెగా కోట్ చేయడం జరిగింది. ఆ రకంగా టోటల్గా చూస్తే ఫస్ట్ సెకండ్ చూస్తే minus twenty six point six వాళ్ళు మరి తక్కువ కోట్ చేయడం జరిగింది. దీన్ని సేవింగ్ అని చూపించారు ఆ రోజు ప్రభుత్వం. కానీ వెను వెంటనే ఆ యొక్క టెండర్స్లో ఉన్నటువంటి వాటిని అన్నింటినీ కూడా మళ్ళీ డిజైన్ చేంజింగ్ అని చెప్పి మళ్ళీ సెపరేట్గా మళ్ళీ అదనపు వర్కులు కూడా చేర్చి మళ్ళీ మూడు వేల ఐదు వందల కోట్లు మళ్ళీ సెపరేట్గా టెండర్స్ని పిలవడం ద్వారా దాంట్లో కేవలం మైనస్ వన్ పర్సెంట్ మాత్రమే టెండర్స్కి వెళ్ళడం జరిగింది. అంటే వాస్తవంగా ఆ రోజు ప్రభుత్వం గనక మరి నిజాయితీగా ఉన్నట్లయితే ఆ వర్క్స్ డిజైన్స్ మారి సెపరేట్ టెండర్స్కి వెళ్ళవలసి వస్తే ఏదైతే మొదట మైనస్ ట్వంటీ సిక్స్కి ఏదైతే రివర్స్ టెండరింగ్లు వెళ్ళారో ఆ మైనస్ ట్వంటీ సిక్స్ పాయింట్ సిక్స్కే ఈ వర్క్స్ని అప్పచెప్పుంటే అది నిజంగా సేవ్ అయ్యిండు తప్ప ఒక పక్కన సేవ్ చేస్తున్నాం రివర్స్ టెండరింగ్ అని చెప్పి, మరొక పక్క దగ్గర దగ్గర మళ్ళీ రెండు మూడు వేలు కోట్ల రూపాయలు మళ్ళీ అదనం భారం ఆ రివర్స్ టెండరింగ్ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మీద మోపినటువంటి పరిస్థితి అధ్యక్ష. ఇది మొదటగా సభ్యులకి సమాధానం చెప్తూ ఉన్నా. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క రివర్స్ టెండరింగ్తో పోలవరం ప్రాజెక్టే ప్రశ్నార్థకం అయిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా రెండవది ఏంటంటే ఈ నిధులు మళ్లింపు కూడా, అంటే ఏదైతే పోలవరం లాంటి అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి ప్రాజెక్టులో కూడా మరి గత ప్రభుత్వం ఏదైతే ఈ నిధులను కూడా మళ్లించడం అంటే చాలా చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఆ రోజు మనం చూస్తే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు కేంద్రం ఇచ్చేటువంటి సాయం ఏదైతే పోలవరంకి ఉందో దాన్ని కంటే ముందుగానే రాష్ట్ర ప్రభుత్వమే స్టేట్ బడ్జెట్ నుంచి కూడా పెట్టి, ఎందుకంటే పోలవరం పనులు త్వరితగతంగా పూర్తవ్వాలనేటువంటి ఆలోచనతో పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు మరి తెలుగుదేశం ప్రభుత్వం పదకొండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు ఆ రోజు ఖర్చు పెడితే ఆ యొక్క ఐదు సంవత్సరాల కేంద్రం నుండి విడుదలైనటువంటి మొత్తం ఆరు వేల ఏడు వందల అరవై నాలుగు కోట్లు మాత్రమే. అంటే స్టేట్ బడ్జెట్ నుంచే మనం ముందు అమౌంట్ను మనం ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో. మరి తర్వాత ఏదైతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వైఎస్ఆర్సీపీ మరి ప్రభుత్వ హయాంలో చూస్తే వీళ్ళు ఖర్చు పెట్టింది కేవలం నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు మాత్రమే. అంటే ఆ రోజు ఫైవ్ ఇయర్స్లో మేము పదకొండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు ఖర్చు పెడితే లాస్ట్ గవర్నమెంట్ నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టింది. నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు ఆ రోజు వైసీపీ గవర్నమెంట్ ఖర్చు పెడితే వీళ్ళకి కేంద్రం నుంచి వచ్చినటువంటి విడుదలైన మొత్తం చూస్తే ఎనిమిది వేల మూడు వందల ఎనభై రెండు కోట్లు. అంటే పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం చేసినటువంటి పనులకు సంబంధించినటువంటి డబ్బులు కూడా నెక్స్ట్ గవర్నమెంట్ పంతొమ్మిది ఇరవై నాలుగు వీళ్ళకి రావడం జరిగింది. ఇట్లా కేంద్రం నుంచి అంటే ఖర్చు పెట్టినటువంటి దానికంటే కూడా అదనంగా కేంద్రం నుంచి పాత రీఎంబర్స్మెంట్ వచ్చినప్పటికీ ఆ అమౌంట్ని పోలవరంలో కూడా ఖర్చు పెట్టకుండా మళ్ళీ అట్లా మూడు వేల ఎనిమిది మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు మళ్ళీ డైవర్ట్ చేసేసినటువంటి పరిస్థితి దుస్థితి అధ్యక్ష. అంటే అత్యున్నతమైనటువంటి ఏదైతే తెలుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు, ఆ తెలుగు జాతి కళ పోలవరం ప్రాజెక్టు. అటువంటి పోలవరం ప్రాజెక్టు తన సొంత డబ్బులు స్టేట్ గవర్నమెంట్ నుంచి అవసరంలా, పాత గవర్నమెంట్ ఖర్చు పెట్టిన డబ్బులు కేంద్రం రియంబర్స్మెంట్కి తీస్తే దాన్ని కూడా పోలవరంలో ఖర్చు పెట్టకుండా దాన్ని కూడా నిధులు మళ్లింపుకు తీసుకో తీసుకెళ్ళడం అనేది చాలా చాలా దురదృష్టకరమైన అధ్యక్ష. అదేవిధంగా అనురాధ గారు కూడా ఒక సప్లిమెంటరీ క్వశ్చన్ కూడా అడిగారు. ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ రకంగా ఎంతవరకు పనులైనాయి, పంతొమ్మిది ఇరవై నాలుగులో ఏదైతే పనులు జరిగినాయని చెప్పడం జరిగింది. పద్నాలుగు పంతొమ్మిదిలో అయితే యాజ్ రికార్డ్ ప్రకారం సెవెంటీ టూ పర్సెంట్ ఆ రోజు మన పనులు పూర్తవడం జరిగింది. ఏదైతే పంతొమ్మిది ఇరవై నాలుగులో మరి కేవలం రెండు శాతం మాత్రమే పనులైనట్టుగా పురోగతి చూపిస్తున్నప్పటికీ వాస్తవంగా చూసినట్లయితే ఇంకా ఇరవై ముప్పై శాతం పనులు వెనక్కి పోయినట్టుగా తిరోగమనంలో ఉన్నట్టుగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ పురోభివృద్ధి మాట అటుంచి చేసిన పనులన్నీ కూడా ఆ రోజు ఉన్నటువంటి మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఏదైతే పనిచేశారో ఆయన యొక్క విధ్వంసానికి ఆ డయాఫ్రమ్ వాళ్ళు మొత్తం నష్టపోయినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ తిరిగి దాన్ని నిర్మాణం చేయాలంటే దగ్గర దగ్గర తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందనేటువంటి విషయం చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఏదైతే అప్పర్ కాపర్ డ్యామ్ కానీ లోయర్ కాపర్ డ్యామ్ కానీ అవి సీపేజీని కూడా మరి ఇంకా దాన్ని కూడా కంట్రోల్ చేయలేనిటువంటి పరిస్థితి ఉంది. గైడ్ బండ్ చూస్తే మరి అది కూడా మొత్తం కృంగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా ఏదైతే పంతొమ్మిది ఇరవై నాలుగులో ఏదో పురోగతి మాట అటుంచి మళ్ళీ ఒక ఇరవై ముప్పై శాతం వెనక్కి ప్రాజెక్ట్ వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇది నేను చెప్పడం కాదు, సాక్షాత్తు ఐఐటి హైదరాబాద్ అంటే ఎవరైతే నీతి ఆయోగ్ ఆ యొక్క పోలవరం మరి ఏదైతే డయాఫ్రమ్ వాళ్ళు విధ్వంసం మీద రిపోర్ట్ అడిగితే వాళ్ళు చెప్పారు ఐఐటి హైదరాబాద్ నిపుణులు రెండు వేల ఇరవై ఆగస్టులోకి వచ్చినటువంటి వరదలకి డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింది. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీని ఏకపక్షంగా రద్దు చేసి ఒక పక్కన పీపీఏ సెక్రటరీ సైతం లేఖ రాసి ఏజెన్సీలు మార్చవద్దు, ఒక వర్క్కి రెండు ఏజెన్సీలు పనిచేస్తే రేపొద్దున ఆ వర్క్లో నాణ్యత వస్తే ఏ ఏజెన్సీ బాధ్యత వహిస్తుంది అని చేత దయవుంచి హంబుల్ రిక్వెస్ట్ ఏజెన్సీలు కంటిన్యూ చేయండి అని పీపీఏ వాళ్ళు లేఖ రాసినా లెక్క పెట్టకుండా ఏదైతే మరి ఈ యొక్క మార్చడంతో పాటు అక్కడ ఉన్నటువంటి అధికారులను కూడా అనుభూతుల అధికారులు కూడా మార్చడం వల్ల అంటే ఎటువంటి అధికారులు లేక ఏజెన్సీలు లేకపోవడంతో పదమూడు నెలలు అక్కడ గాలిలో ఉండడం వల్ల ఆ యొక్క పోలవరం సంబంధించి డయాఫ్రామ్ వల్ల నష్టపోయిందని డైరెక్ట్గా ఐఐటి హైదరాబాదు నిపుణులే చెప్పినటువంటి పరిస్థితి అధ్యక్ష. మరి ఇటువంటి స్థితిలో మళ్ళీ ఏదైతే కేంద్రం ఇచ్చినటువంటి సహకారంతో, ఎందుకంటే నిన్న కూడా శుభ పరిణామం ఏదైతే బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం ప్రత్యేకంగా మరి మాట్లాడుతూ అందులో పోలవరం ప్రాజెక్టుకి సంపూర్ణ సహకారం కేంద్రం నుంచి ఉంటుంది, పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసే బాధ్యత మేము కేంద్రం తీసుకుంటామని ఏదైతే నిన్న బడ్జెట్లో చెప్పారో మరి నిజంగా అది chandrababu naidu గారి కృషి కూడా. ఎందుకంటే ఆయన ప్రమాణ స్వీకారం చేసినటువంటి ముప్పై రోజుల్లోనే రెండు సార్లు ఆయన ఢిల్లీకి పోయి ఏదైతే మన ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏదైతే అటు ప్రధానమంత్రి గారితో కానీ అటు కేంద్ర మంత్రులతో కానీ ఏదైతే మాట్లాడారో దాని యొక్క ఫలితం నిన్న ఏదైతే బడ్జెట్ సమావేశ బడ్జెట్ సమావేశంలో మరి మనకు వచ్చిందని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ యొక్క సవాళ్ళు ఏవైతే ఉన్నాయో పోలవరం ప్రశ్నార్థకం ఏదైతే అయిందో వీటన్నిటినీ కూడా నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో chandrababu naidu గారి కృషితో వీటినన్నింటినీ కూడా అధిగమించి ఆ పోలవరం కల సాకారం చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష. Thank you.